Tollywood senior hero megastar Chiranjeevi గారు ప్రస్తుతం వరుస సినిమాలతో దూసుకెళ్తున్న విషయం మనకందరికీ తెలిసిందే. ముఖ్యంగా కుర్ర హీరోలకి గట్టి పోటీ ఇస్తున్నారు మన మెగాస్టార్ చిరంజీవి గారు. నేడు విశ్వంభర సినిమాతో మనం ముందుకు రాబోతున్నారు. బింబిసార డైరెక్టర్ వశిష్ఠ దర్శకత్వం వహిస్తున్న ఈ సినిమా ఎన్నో అంచనాలతో ప్రేక్షకుల ముందుకు రాబోతోంది. మొదటగా ఈ సినిమాని ఏడాది సంక్రాంతికి అనౌన్స్ చేశారు. కానీ కొన్ని కారణాల వల్ల ఈ సినిమాని పోస్ట్పోన్ చేశారు. ఇక అందుతున్న సమాచారం ప్రకారం ఈ సినిమాని ఆగస్టులో రిలీజ్ చేయాలని చూస్తూ ఉన్నారు. మరోవైపు ఈ సినిమా అయిపోయిన వెంటనే డైరెక్టర్ అనిల్ రావిపూడితో మెగాస్టార్ చిరంజీవి గారి సినిమా ఒకటి ఫిక్స్ అయింది. చిరంజీవి గారి కెరీర్లోనే 150 సినిమాగా ఈ సినిమా రాబోతోంది. అందుకే ఈ సినిమా వర్కింగ్ టైటిల్గా మెగా 157గా నిర్ణయించారు. మరోవైపు ఈ సినిమాలో హీరోయిన్ ఎవరనేది ఇప్పటివరకు తెలియలేదు. అయితే లేటెస్ట్గా అందుతున్న సమాచారం ప్రకారం ఈ మెగా 157 సినిమాలో హీరోయిన్గా అనుష్కని తీసుకోబోతున్నారట. భారీ ప్లాన్ వేశారట డైరెక్టర్ అనిల్ రావిపూడి ఈ విషయంలో. ఇప్పటికే అనుష్కని సంప్రదించగా ఆమె కూడా ఓకే అయినట్లు తెలుస్తోంది. ప్రస్తుతం ఈ న్యూస్ కూడా తెగ వైరల్ అవుతోంది టోటల్ తెలుగు ఇండస్ట్రీలో. మరోవైపు మెగాస్టార్ చిరంజీవి గారి సినిమాల విషయానికి వస్తే ఆయన విశ్వంభర సినిమా తర్వాత వరుస సినిమా ప్రాజెక్టులను స్టార్ట్ చేయబోతున్నారు. ముందుగా అనిల్ రావిపూడి సినిమా, ఆ తర్వాత శ్రీకాంత్ ఓదెల దర్శకత్వంలో హీరో నాని నిర్మాణంలో ఒక సినిమా చేయబోతున్న విషయం మనకందరికీ తెలిసిందే.